ప్లాస్టిక్ వినియోగం వల్ల ఎన్నెన్నో అనర్థాలు జరుగుతున్నాయని ఎంటీఎంసీ కమీషనర్ షేక్ అలీం బాషా అంటున్నారు.
మన దేశంలో గత 10 సంవత్సరాల నుంచి స్వచ్ఛ భారత్ అభియాన్ పేరిట చాలా కార్యక్రమాలు రూపొందించడం జరుగుతోంది. అదేవిధంగా మన రాష్ట్రంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం గత 3 నెలలుగా చాలా ఎక్కువగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోంది. ఇందులో భాగంగా చూస్తే ప్రతి నెల కూడా ఒక థీమ్ తీసుకుని ఆ థీమ్ బేస్డ్ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ మార్చి నెలలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని మనం నిరోధించడానికి, మనము వినియోగించకుండా ఉండడానికి చాలా కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా లాస్ట్ 10-15 డేస్ నుంచి కూడా మనము ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ వాడకం మీద, తర్వాత దాని యొక్క అనర్థాల మీద కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. ఇప్పుడు లాస్ట్ 1 వీక్లో తీసుకుంటే దాదాపు 400 కిలోస్ యొక్క ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ని మనం సీజ్ చేయడం జరిగింది. ఇది మనమందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, చాలా కార్యక్రమాల్లో మనం ప్లాస్టిక్ వినియోగం చాలా చేస్తున్నాము. ముఖ్యంగా మార్కెట్కి వెళ్ళినప్పుడు గతంలో మనం క్లాత్ క్యారీ బ్యాగ్, క్లాత్ bags తీసుకెళ్ళేవాళ్ళము. అదేవిధంగా మనము జూట్ బ్యాగ్స్ని వాడేవాళ్ళము. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం మర్చిపోయి ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ విపరీతంగా వాడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈవెన్ ఫుడ్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా ఈ సాంబార్ కావచ్చు, టీ కావచ్చు, చట్నీ కావచ్చు, ఇవన్నీ కూడా మనం వేడివేడి పదార్థాలు ప్లాస్టిక్ పల్చటి క్యారీ బ్యాగ్స్ని వాడడం జరుగుతుంది. ఇదన్నిటికి కూడా మనం చాలా అనర్థాలకు దారితీస్తుంది. మీ అందరికీ, ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, మనం పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలన్నా, మన ఆరోగ్యాలు మనం కాపాడుకోవాలన్నా ఈ ప్లాస్టిక్ 120 మైక్రాన్స్ తక్కువ లోపల ఉన్న ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ని కానివ్వండి, ప్లాస్టిక్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇవన్నీ మనం మానాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని మున్సిపల్ కార్పొరేషన్ చేపట్టే చర్యలకు మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను.